Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. కృష్ణాష్టమి పర్వదినం రోజు శ్రీకృష్ణుడికి ఎలాంటి నైవేద్యం సమర్పిస్తే ఎటువంటి ప్రయోజనం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రీకృష్ణ పరమాత్మ జన్మదినం కృష్ణాష్టమి రోజు శ్రీకృష్ణుడికి ఒక్కొక్క రకం నైవేద్యం సమర్పిస్తే ఒక్కొక్క రకమైన ప్రయోజనం చేకూరుతుంది. కృష్ణాష్టమి రోజు కృష్ణుడికి ఆవు పాలు నైవేద్యంగా సమర్పిస్తే సర్వ సంపదలు కలుగుతాయి. ధనపరంగా ప్రయోజనాలు కలగాలంటే ఆవు పాలు కృష్ణుడికి నైవేద్యంగా సమర్పించాలి. అలాగే అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉన్నవాళ్ళు కృష్ణాష్టమి రోజు కృష్ణుడికి ఆవు పెరుగు నైవేద్యంగా సమర్పించాలి. ఆ నైవేద్యాన్ని ప్రసాదంగా స్వీకరిస్తే అనారోగ్య సమస్యలు క్రమక్రమంగా తగ్గుముఖం పడతాయి. అదేవిధంగా కృష్ణాష్టమి రోజు కృష్ణుడికి తేనె నివేదిస్తే, తేనె నైవేద్యంగా సమర్పిస్తే కళారంగంలో మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. ఎవరైనా సంగీతంలో కానీ నాట్యంలో కానీ అత్యుత్తమ స్థాయికి ఎదగాలన్నా, సినిమా టీవీ రంగాల్లో రాణించాలన్నా కృష్ణాష్టమి రోజు కృష్ణుడికి తేనె నైవేద్యంగా సమర్పించాలి. అలాగే అన్ని రకాలైనటువంటి బాధలు కష్టాలు తొలగింపజేసుకోవాలంటే కృష్ణుడికి కృష్ణాష్టమి రోజు పటిక బెల్లం నైవేద్యంగా సమర్పించాలి. పటిక బెల్లం నివేదిస్తే సంసార జీవితంలో ఉన్న అన్ని బాధలు కష్టాలకి చక్కటి పరిష్కార మార్గం కనిపిస్తుంది. అలాగే కృష్ణుడికి పంచదార నైవేద్యంగా సమర్పించినట్లయితే రుణ బాధలు, ఈ సమస్యల నుంచి బయటపడటానికి, రావలసిన ధనం సకాలంలో రావటానికి పంచదార నైవేద్యం విశేషంగా సహకరిస్తుంది. అలాగే కృష్ణాష్టమి రోజు పూజ చేసే సమయంలో అటుకులు కృష్ణుడికి నైవేద్యంగా సమర్పించి ఆ అటుకులు ప్రసాదంగా స్వీకరించి ఇతరులకు పంచిపెట్టినట్లయితే జన్మ జన్మల దరిద్ర బాధలన్నీ తొలగిపోతాయి. జన్మ దరిద్రాలని కొన్ని ఉంటాయి. అంటే ఎప్పుడు ఆర్థికంగా ఇబ్బందులు ఉండటం, ఎప్పుడూ డబ్బు కోసం సమస్యలు ఉండటం, ఎప్పుడూ చేతిలో డబ్బు నిలబడకపోవటం, ఇవన్నీ జరుగుతూ ఉంటే జన్మ దరిద్ర దోషాలు అంటారు. ఈ జన్మ దరిద్ర దోషాలు పోవాలంటే కృష్ణాష్టమి రోజు కృష్ణుడికి అటుకులు నైవేద్యం పెట్టి ప్రసాదంగా తిని ఇతరులకు పంచిపెట్టాలి. కుచేలుడు కూడా కృష్ణుడికి అటుకులు ఇచ్చే ఐశ్వర్యవంతుడయ్యాడు. అలాగే కుటుంబ కలహాలు ఎక్కువగా ఉన్నవాళ్ళు కృష్ణాష్టమి రోజు పూజలో శ్రీకృష్ణుడి దగ్గర నెమలి ఈకలు ఉంచాలి. పూజ పూర్తయిన తర్వాత ఆ నెమలి ఈకలు ధనం దాచుకునే బీరువాలో దాచిపెట్టుకోవాలి. ఇలా చేస్తే కృష్ణుడి అనుగ్రహం వల్ల కుటుంబ కలహాలన్నీ తొలగిపోతాయి, శత్రుబాధల నుంచి బయటపడవచ్చు. ఇలా ఒక్కొక్క నైవేద్యం కృష్ణుడికి సమర్పించడం ద్వారా కృష్ణాష్టమి రోజు ఒక్కొక్క రకమైన ప్రయోజనాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. ఎప్పటికప్పుడు పండుగల పరంగా మీకున్న సమస్యల నుంచి బయటపడటానికి పూజలు ఎలా చేయాలో, పూజ చేయాల్సిన టైమింగ్స్ ఏంటో, ఏ పుష్పాలతో పూజ చేయాలో, ఏ నైవేద్యాలు సమర్పించాలో, ఎలాంటి ఒత్తులతో దీపారాధన చేయాలో, ఈ విషయాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.